శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మీనరాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది, వారి ఆర్థిక వెసులుబాటు ఉంటుందా, ఏమైనా నష్టాలు ఉన్నాయా, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఏదైనా ప్రమోషన్స్ అయితే వస్తాయా అనే అంశం గురించి చెప్తున్నానండి. ఈ మీనరాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి ధనుస్సు రాశి, రెండోది మీనరాశి. సొంత రాశి అయితే ధనుస్సు రాశి, తర్వాతది మీనరాశి. ఈ గురు స్వభావం వీరికి బాగా ఉంటుంది. ఓపిక, తానవ్వక ఇతరులను నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న చందంలో ఉంటారు మీనరాశి వారు. అంటే వీరు ఏదైనా ఇతరులు ఇబ్బంది పెడితే అతి చాకచక్యంగా వీరు మలుపు తిరిగి తప్పించుకుంటారు. వీరికి ఆ చాకచక్యం ఉంటుంది. చదువు విషయంలో కానీ, ఏదైనా భాష విషయంలో కానీ, ఏదైనా వ్యాపార విషయంలో కానీ వీరు చాలా చక్కగా చేయగలరు మీనరాశి వారు. అయితే ఈ మీనరాశి వారు ఎవరైతే ఉంటారో పూర్వభద్ర 1వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు మొత్తంగా కలుపుకుంటే మనకు మీనరాశిగా వస్తుంది. పూర్వభద్ర 1వ పాదం వారు వారి జీవితం గురుమహర్దశతో ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఉదాహరణకు మనకు ఈ వయసు ఎక్కడ ఉంది, మన వయసును బట్టి మన దశ ఏం నడుస్తుందో తెలుసుకోవచ్చు. ఉత్తరాభద్ర 4 పాదాలు శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఇకపోతే రేవతి 4 పాదాలు బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 20 సంవత్సరాలు. పూర్వభద్ర 1వ పాదం వారు కనకపుష్య రాగాన్ని 3.5 క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరించండి, మీకు మంచి జరుగుతుంది. ఉత్తరాభద్ర 4 పాదాల వారు శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి వారి నక్షత్రాధిపతి శని కాబట్టి నీలం 3.5 క్యారెట్లు ఉంగరం కానీ లాకెట్ కానీ ధరించండి. రేవతి వారు పచ్చ 3.5 క్యారెట్లు పెట్టుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇది రాసులు ఎలా తయారైతే చెప్పాను, ఏ నక్షత్రాలతో అయ్యింది. పోతే గోచారీత్యా మే నెలలో జన్మరాహు ఉన్నాడు. కుంభ మీనరాశి వారికి జన్మంలో రాహు ఉన్నాడు. అటు పక్కకు వెళ్దామంటే అక్కడ శని ఉన్నాడు. ఈ రెండు చాలా ఇబ్బందిదాయకమైనవి. మానసికమైన క్షోభ, ఆర్థికంగా వెసులుబాటు ఉండదు. వీరికి రియల్ ఎస్టేట్ రంగంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే జన్మరాహు ఎప్పుడు ఏమి చేస్తాడో తెలియదు. రాహు యొక్క లక్షణం ఏమిటనంటే ఇప్పుడు బాగానే ఉంటుంది, మనం హ్యాపీగా అనిపిస్తుంది, సడన్లీగా ఏదైనా ఒక ప్రమాదాన్ని తెచ్చిపెడతాడు.
దానితోటి అగ్నికి ఆజ్యం పోసినట్టుగా కుంభరాశిలో శని ఉన్నాడు. అది మీకు ఇబ్బందిదాయకమే. ఇంకా మీకు రాబో కాలంలో శని చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఎట్టకేలకు ఇన్ని కష్టాలున్నా కానీ రెండవ ఇంట గురువు సహకరిస్తున్నాడు. ఒక నెల రోజుల పాటు మీకు సహకరిస్తాడు. మే 21వ తారీఖు వరకు గురువు మేషరాశిలో ఉంటాడు. అప్పుడు రెండవ ఇల్లు అవుతుంది. మీకు ఆర్థిక వెసులుబాట్లు కానీ, వివాహాలు కానీ కొంత మేరకు మీకు లబ్ధి చేకూరి ఏదైనా సకాలంలో పనులు కాకపోతే పూర్తి చేస్తాడు. ఇంట్లో శుభకార్యాలు చేస్తాడు. ఈ కష్టం కష్టమే, శ్రమ పడుతూనే ఉండాలి, కానీ ఈ శుభాలన్నీ జరుగుతాయి, మంచి ఫలితాలు వస్తాయి ఈ మాసంలో. ఈ మాసం తర్వాత కొద్ది ఇబ్బందిదాయకమని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మీనరాశి వారికి ఈ మాసములో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు ఆశించినంతగా ఉండకపోవచ్చును. నూతన పెట్టుబడులు కానీ, ఏదైనా నూతన గృహాలు కానీ, ఏదైనా ఇంకా ఏదైనా స్పెక్యులేషన్ విషయాలే కానీ, రియల్ ఎస్టేట్ రంగమే కానీ ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం చాలా ఉంది. ఇవన్నీ తొలగిపోవాలంటే మీరు శనికి రాహుకి ఏదన్నా జపాన్ని చేయించండి, లేకపోతే మీరే స్వయంగా మంత్రాన్ని తీసుకుని ఆరాధన చేయండి. ఇంకా కష్టంగా ఉంది గురుగారు అనుకుంటే దీనికి సంబంధించిన ఏమన్నా లబ్ధి కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు సహకారం చేస్తాను. అది ఏమిటంటే మీరు శని యంత్రము రాహు యంత్రము రెండు ఉంటాయి. ఆ యంత్రాలకు మీ నామనక్షత్రాల మీద జపాలు చేయించి మీకు అందిస్తారు. దాన్ని మీ ఇంట్లో ఉంచుకొని మీరు దాన్ని కనుక చెప్పిన విధంగా కనుక జపం చేసి పారే నీళ్ళల్లో కనుక వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శని శాంతిస్తాడు, రాహు శాంతిస్తాడు. 100కి 100% కాకుండా ఒక 75% తగ్గిపోతుంది. ఇది ధర్మ సంబంధమైంది, ఇది వేదాలలో చెప్పిన విషయం కానీ వేరే విషయం కాదు. ఇది బిజినెస్ గురించి చేసేది మాత్రం కాదు. బాగా కష్టాలు ఉన్న వారికి సూచిస్తున్నాను ఇది. అది కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. మీ గోత్రము, మీ పేరు, దానికి రుసుము కూడా ఉంటుంది. దాన్ని చెల్లిస్తే మీకు సకాలంలో వస్తుంది. మీరు చేసుకోండి. ఎందుకంటే చాలా లాంగ్ పీరియడ్ మీకు ఇబ్బందిదాయకంగా ఉంటుంది. 1.5 సంవత్సరాలు రాహు మీనరాశిలో ఉంటాడు. అక్కడి నుంచి 2.5 సంవత్సరాలు శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వస్తాడు. మీకు చాలా కష్టకాలం కాబట్టి ఇది చేసుకుంటే చాలా మంచిదని సూచిస్తున్నాను. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, మా జాతకంలో లోపాలు ఉన్నాయా ఏమిటి, ఎంత కష్టపడ్డా కానీ నిలవట్లేదు, డబ్బులు వస్తున్నాయి అలాగే వెళ్ళిపోతున్నాయి. చాలామంది చెప్తున్నారు నాకు, మేము సంపాదిస్తున్నాం కానీ ఏది చేయలేకపోతున్నాం, తిండి తింటున్నాం, బట్టలు వేసుకుంటున్నాం, కానీ మిగతా డబ్బులు ఏదో విధంగా ఖర్చులైపోతున్నాయి గురుగారు అని చెప్తున్నారు. ఇది జాతక సమస్యనే. మీరు నిజంగానే క్రమశిక్షణతో ఉన్నా కానీ ఏదో కారణం చేత మీ పైసలన్నీ పోతాయి. కొంతమందికి అయితే ఆ స్థలం కొను ఈ స్థలం కొను అని చెప్పేసి సరైన విధానంగా లేక ఆ స్థలాలు కొన్ని 4-5-10 లక్షలు పెట్టి కొనిచ్చిన తర్వాత ఆ స్థలం సరైనదిగా అని తెలిసి మొత్తం లాస్ అయిపోతారు.
వీళ్ళు ఎంతో జాగ్రత్తగా వెళ్తారు, కానీ అక్కడ చేసేవాడు మోసం చేసి మిమ్మల్ని మాయ చేసేసి నష్టపరుస్తారు. ఇవన్నీ కూడా జాతక సమస్య, జాతకంలో ఉండే లోపాల ద్వారానే పరిష్కరించుకోవచ్చు. మనం ఎంత ప్రయత్నించినా పని అయితే లేదనంటే ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోవాలి కదా. నీ ప్రయత్నం లోపం లేకుండా చేస్తున్నావని నువ్వు అనుకుంటున్నావు, తీరా అక్కడికి వచ్చే వరకు లోపం కనబడుతుంది. ఆ లోపం ఎందువల్ల అవుతుంది, నీ వల్ల కాదని తెలిసినా కానీ అది జాతక సమస్యనే అనుకోండి. jatakam అంటే ఏదో మోసం కాదు, ఇదొక శాస్త్రము, ధర్మ నిర్ణయము. గ్రహాల యొక్క గమనాన్ని, మీ యొక్క జీవితాన్ని ముడిపడి ఉన్న సంఘటనలన్నీ తెలియజేస్తుంది. ఇది వేల సంవత్సరాల నుంచి జ్యోతిష్యం మీద ఆధారపడి ఎంతోమంది గొప్ప వాళ్ళు అయిపోయారు, రాజులు అయిపోయారు, ప్రధానమంత్రులు అయిపోయారు, ముఖ్యమంత్రులు అయిపోయారు, వ్యాపారస్తులు అయిపోయారు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా జ్యోతిష్యం మీద ఆధారపడి నడుస్తుంది. కాబట్టి మనకి ఎన్ని కష్టాలు పడుతున్నాం కానీ దాని వైపుకు వెళ్ళి ఏదో ఒక దారిని ఎంచుకొని పోవాలి. నా ఉద్దేశంలో మన పని కావడానికి ఏ మార్గమైనా పర్వాలేదు, అది ఏదైనా కానీ ఆ ధర్మాన్ని పాటించుకుంటూ మనం ఆ మార్గాన్ని అనుసరించుకుంటూ భగవంతుని స్మరించుకుంటూ పోతే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. సర్వేశ్వరుడు ఒక్కడే, కానీ వాటికి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ గ్రహాలు వారి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి మనకు గ్రహాలకు భగవంతుని సంబంధం లేదనుకోవడం చాలా మూర్ఖత్వం. అది భౌతికంగా మనకు అవి ఉన్నాయని మనం అనుకోడు కాదు, అవన్నీ యొక్క భగవంతుని యొక్క స్వరూపాలు. కాబట్టి వాటి వల్ల మనకు లాభం చేకూరుతుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు, ఆర్థిక వెసులుబాటే కానీ, అనారోగ్య సమస్యలే కానీ, విద్యా విషయాలే కానీ, సంతాన విషయాలే కానీ, ఏ విషయాలైనా కానీ jatakam పరిష్కారం తెలియజేస్తుంది. మీకు ఏదైనా జాతక పరిష్కారం కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు కంపల్సరీగా మీ పరిష్కారం చూపెడతాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.